సో hi friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నానండి. సో గాయస్, ఈరోజు 30 తారీఖు 3 నెల 2024. వార్తల్లోకి వెళ్ళే ముందు ఒక విషయం అండి. గల్ఫ్లో పనిచేసి ఇండియాకు వచ్చిన ఒక మన తెలుగు మిత్రుడు ఆ ఇంటికి వచ్చి ట్రావెల్ ఆఫీస్ పెట్టుకున్నాడు. అంటే కార్ను రెంట్కి ఇచ్చే ఆఫీస్ పెట్టుకున్నాడు. సో అతని నెంబర్ డిస్ప్లే అవుతుంది చూడండి. ఈస్ట్ వెస్ట్ గోదావరిలో వారికి ఎయిర్పోర్ట్కి, ఇంటి దగ్గర నుంచి ఎయిర్పోర్ట్కి, ఎయిర్పోర్ట్ ఇంటికి మీకు కార్ కావాలి అంటే డిస్ప్లే అవుతున్న నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. సో అతను మీకు తక్కువ ధరలకే ఎయిర్పోర్ట్కి తీసుకెళ్తాడు అనమాట. ఓకే, ఎయిర్పోర్ట్ని కూడా ఇంటికి కూడా తీసుకొస్తాడు. ఓకే, కాంటాక్ట్ అవ్వండి. ఫస్ట్ మనం కువైట్ విషయానికి వెళ్దాం. కువైట్ విషయానికి వెళ్తే సాహెల్ యాప్ ద్వారా బయోమెట్రిక్ స్కాన్ చేసుకోవాలా వద్దా అని చెప్పి ఒక కొత్త అప్డేట్ జారీ చేశారండి. సో సాహెల్ యాప్లో న్యూ అప్డేట్ వచ్చింది, చూసుకోవచ్చు. సో నెక్స్ట్ ఆన్లైన్ స్కామ్స్. ఇప్పుడు మనం చెప్పుకుంటూ ఉన్నాం చాలాసార్లు, ఇది కువైట్లో ఆన్లైన్ స్కామ్స్ బాగా జరుగుతున్నాయి. కొందరు బాగా తెలివైన వాళ్ళు ఇంట్లో కూర్చునే, ల్యాప్టాప్ ముందు కూర్చునే డబ్బులు దొంగతనం చేస్తున్నారు. అయితే పాపం ఇలాంటి ఒక స్కామ్కి ఒక ఈజిప్ట్ వ్యక్తి బలి అయిపోయాడు. 2700 దినార్లు పాపం అతను బ్యాంక్ అకౌంట్ నుంచి కొట్టేశారు ఆన్లైన్ స్కామ్ ద్వారా. సో నెక్స్ట్ రోడ్ యాక్సిడెంట్లో ఇద్దరు వ్యక్తులు చనిపోయారు. ఒకరు ఈజిప్ట్ వ్యక్తి, ఒకరేమో కువైతీ వ్యక్తి అనమాట. అల్లాదాను రుమేత్ ఏరియాలో యాక్సిడెంట్లు జరిగి వాళ్ళ పాపం. నెక్స్ట్ ప్లాస్టిక్. ప్లాస్టిక్ వల్ల కువైట్ యొక్క ఎన్వైరన్మెంట్కి అతిపెద్ద ప్రమాదం ముంచి ఉందని చెప్పి వాతావరణ శాఖ అధికారులు తెలియజేశారు. సో అయితే ప్లాస్టిక్ బాగా ఎక్కువ జమ అయిపోతుంది. ఎక్కువ ఎక్కువ కూడా ప్లాస్టిక్ వాడకం కూడా ఎక్కువగా ఉంది కువైట్లో. అయితే ఆల్రెడీ యూఏఈలో స్టెప్ తీసుకున్నారు. మనకి నెక్స్ట్ మంత్ నుండి ప్లాస్టిక్ బంద్, సింగిల్ యూస్ ప్లాస్టిక్ బంద్ చేస్తామని చెప్పి మేబీ త్వరలో ఈ న్యూస్ కువైట్లో కూడా రావచ్చు. సౌదీ విషయానికి వెళ్దాం. సౌదీ విషయానికి వెళ్తే ఈద్ ఆల్ ఫితర్ సెలవులు ప్రైవేట్ సెక్టర్లో పనిచేసే వారికి ఏప్రిల్ 9 నుండి స్టార్ట్ అవుతాయి సెలవులు అనమాట. అప్ టు 14వ తారీఖు వరకు, 14వ తారీఖు డ్యూటీకి వెళ్ళాలి. అంటే ఒక 5 రోజుల దాకా సెలవులు ఉంటాయి ప్రైవేట్ సెక్టర్లో పనిచేసే వాళ్ళకి. సెలవులు కొందరికి ఎక్కువ, కొందరికి తక్కువ, అంటే అది ఆ కంపెనీ బట్టి డిపెండ్ అయి ఉంటుంది. కానీ గవర్నమెంట్ సెక్టర్లో పనిచేసే వాళ్ళకి 10 రోజులు అండి. ఏప్రిల్ 4వ తారీఖు నుండి ఏప్రిల్ 13వ తారీఖు వరకు, ఇంక్లూడింగ్ ఈ ఫ్రైడే, సాటర్డే కూడా యాడ్ అయి ఉంటాయన్నమాట. సో వాళ్ళకి గవర్నమెంట్ సెక్టర్లో పనిచేసే వాళ్ళకి మొత్తం లాంగ్ వీకెండ్ బాగా వచ్చింది, 10 రోజులు సెలవు. ఓకే, నెక్స్ట్ ఒక హ్యాండిక్యాప్ వ్యక్తికి హోలీ పవిత్ర కాబా చూపించడానికి అక్కడ ఉన్న సెక్యూరిటీ గార్డ్ ఎవరైతే తన భుజం మీద ఎత్తుకుని తీసుకెళ్ళి చూపిస్తున్నాడు. సో ఈ న్యూస్ కాస్త వైరల్ అవుతుంది మనకి సోషల్ మీడియాలో. 305 ప్రైవేట్ కార్లని, 305 ప్రైవేట్ కార్లని అధికారులు అదుపులో తీసుకున్నారు, ట్రాఫిక్ అధికారులు. వీళ్ళు ఏం చేస్తారంటే ఎటువంటి లైసెన్స్ లేకుండా ఎయిర్పోర్ట్కి పిక్ అండ్ డ్రాప్ చేస్తున్నారు. సో 305 కార్లని అదుపులో తీసుకున్నారు అధికారులు. సో దుబాయ్ విషయానికి వెళ్దాం. దుబాయ్ విషయానికి వెళ్తే దుబాయ్ నుండి ఇప్పుడు మహిళలు కూడా వెయిట్ లిఫ్టింగ్ పోటీల్లో పాల్గొంటారు. సో దుబాయ్ నుండి మహిళలు కూడా మంచి స్ట్రాంగ్ అవుతున్నారు. సో యూఏఈ టెంపరేచర్ 13 డిగ్రీలకి డ్రాప్ అయిందంట. నెక్స్ట్ యూఏఈ నుండి హజ్కి వెళ్ళేవారు, మీరు యూఏఈ నుంచి హజ్కి వెళ్తున్నారా? అయితే తప్పనిసరిగా ఫ్లూ వ్యాక్సిన్ వేయించుకోవాలి. గుర్తుపెట్టుకోండి, ఫ్లూ వ్యాక్సిన్ మస్ట్ షుడ్గా వేయించుకోవాలి. నెక్స్ట్ 100 ఫ్లయింగ్ కార్స్ అండి, గాల్లో ఎగిరే కార్స్. సో దుబాయ్ చూడండి ఎంత అప్డేట్ అయిపోతుందో. సో 100 కార్లు ఫ్లయింగ్ కార్స్ ట్రైనింగ్ ఇస్తారంటే డ్రైవర్స్కి. త్వరలో మనకి 2025 ఈ సంవత్సరంలో కల్లా దుబాయ్ గాల్లో కార్లు గాల్లో ఎగురుతాయి. సో విజువల్స్ ఫోటోలు పక్కన చూసుకోవచ్చు. అంటే దుబాయ్ చూడండి ఎంత త్వరగా డెవలప్ అయిపోతుందో. ఓకే, నెక్స్ట్ hi అన్నయ్య, దుబాయ్లో బెర్క్లీ కంపెనీ ఉందా? బెర్క్లీ కంపెనీ ఉందా? ఉంటే ఎలాంటిది, శాలరీ టైంకి ఇస్తుంది కొంచెం తెలియచేయండి, కొంత మిత్రులకి జాబ్స్. నెక్స్ట్ ఓమన్ విషయానికి వెళ్దాం. ఓమన్ విషయానికి వెళ్తే ఓమన్లో భిక్షాటన అనేది నిషేధించబడింది. ఎవరైనా భిక్షాటన చేస్తూ మీకు కనపడితే కనుక 1555కి మీరు కాల్ చేసి కంప్లైంట్ ఇవ్వచ్చు. ఓకే, నెక్స్ట్ ప్రపంచంలోనే ఫస్ట్ హైడ్రోజన్ గ్రీన్ ప్రాజెక్టు మనకి ఓమన్లో ప్రారంభం కాబోతుందండి. ఈ గ్రీన్ హైడ్రోజన్ ప్రాజెక్ట్ ఇంతవరకు ప్రపంచంలో ఎక్కడా లేదు, ఫస్ట్ ఓమన్లోనే ప్రారంభం కాబోతుంది. సో లాస్ట్ ఇయర్ 70,000 మందికి ఉద్యోగ అవకాశాలు ఇచ్చారు ఓమన్లో. ఓకే, నెక్స్ట్ బెహ్రెన్ విషయానికి వెళ్దాం. బెహ్రెన్ విషయానికి వెళ్తే డిజిటల్ దొంగతనాలు చేసేవాళ్ళు ల్యాప్టాప్ ద్వారా, ఫోన్ ద్వారా కూర్చొని లింక్స్ ద్వారా డిజిటల్గా దొంగతనాలు చేసేవాళ్ళు ఉంటారు కదా, స్కామర్స్. వీరికి 1976 పెనల్ కోడ్ ప్రకారం వీరికి జైలు ప్లస్ ఫైన్ కూడా విధించాలని చెప్పి పార్లమెంట్లో చర్చలు జరిగాయి ఈరోజు. నెక్స్ట్ 2010లో ఒక ఇండియన్ మహిళ యూఏఈలో పెళ్లి చేసుకుంది. తర్వాత బెహ్రెన్ వచ్చి సెటిల్ అయ్యారు. బెహ్రెన్లో కోర్టులో అపీల్ పెట్టింది ఆమె విడాకుల కోసం, భర్తతో విడాకులు కావాలని చెప్పి. ఎందుకంటే ఆమె భర్త డ్రగ్స్ యూజ్ చేసి ఆమెను మానసికంగా శారీరకంగా హింసిస్తున్నాడని చెప్పి కేసు ఫైల్ చేసింది. సో నెక్స్ట్ ఫేక్ చారిటీలు. సో ఈ రమదాన్ టైంలో చాలామంది చారిటీలు చాలామంది ఎక్కువ మనీ కలెక్ట్ చేస్తుంటారు. ఇందులో అందరూ నిజం కాదు, కొందరు ఫేక్ ఉన్నాయని చెప్పి అధికారులు తెలియజేస్తున్నారు. ఎవరికి పడితే వాళ్ళకి డబ్బులు దానం చేయడం కూడా రాంగ్ ఈ రోజుల్లో. సో నెక్స్ట్ ఖత్తర్ విషయానికి వెళ్దాం. ఖత్తర్ విషయానికి వెళ్తే ఉమ్బిసర్ ఏరియాలో కొత్తగా ఒక మసీద్ ఓపెన్ చేశారు. అక్కడ దగ్గర దగ్గర 500 మంది కెపాసిటీ అనమాట ఈ మసీద్కి. నెక్స్ట్ ఎయిర్పోర్ట్ ద్వారా మీరు ట్రావెల్ చేసేటప్పుడు నార్మల్గా మనం ఇమిగ్రేషన్ స్టాంప్ కోసం లైన్లో నించుంటాం కదా, ఇప్పుడు లైన్లో నించునే అవకాశం అవసరం లేదనమాట. ఈ గేట్స్ కూడా ప్రారంభించారు మనకి ఎయిర్పోర్ట్లో. ఈ గేట్స్ ద్వారా మీరు మీకు మీరే సెల్ఫ్ ఇమిగ్రేషన్ చేసుకుని వెళ్ళిపోవచ్చు, త్వరగా లైన్లో నుంచున్న అవసరం లేకుండా అక్కడ వాళ్ళు నిరుపుదల ఎలా చేసుకోవాలనేది. సో ఇక్కడ నుంచి లైన్లో నుంచోసిన అవసరం లేదు మనకి ఖత్తర్ ఎయిర్పోర్ట్లో. ఓకే, తర్వాత ట్రాఫిక్ అధికారులు తెలియజేస్తున్నారు, ఈ రమదాన్ టైంలో ఒకటి రెడ్ సిగ్నల్ జంప్ చేయొద్దు. తర్వాత కారు ఇంజిన్ ఆన్లో పెట్టి దిగిపోయి, చిన్న పనే కదా అని చెప్పి కారు ఇంజిన్ ఆన్లో పెట్టి దిగిపోవడం ఇది ఒక పెద్ద నేరం అని చెప్పి తెలియజేస్తున్నారు. సో తర్వాత ఇంకో విషయం ఏంటంటే వీధులు సందుల్లో ఏవైతే ఉంటాయో ఇఫ్తార్ టైంలో మాత్రం స్లోగా డ్రైవ్ చేయండి. సో లేదంటే లేనిపోని ప్రమాదాల్లో పడతారని చెప్పి అధికారులు తెలియజేస్తున్నారు. సో గైస్, మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.